Hi friends, welcome to Vani Ruchulu. పండుమిరపకాయ నిల్వ పచ్చడిని తయారు చేసుకోవడం. మనకి పండుమిరపకాయలు ఈ సీజన్లో ఎక్కువగా దొరుకుతాయండి. ఒకసారి తెచ్చి ట్రై చేయండి. ఇంతకుముందు వీడియోలో ఉసిరికాయ పచ్చడి అలాగే టమాటా నిల్వ పచ్చడి అప్లోడ్ చేశాను. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసి ట్రై చేయండి. ఇక్కడ పచ్చడి కోసం హాఫ్ కిలో గట్టిగా ఉన్నటువంటి పండుమిరపకాయలు తీసుకున్నాను. వీటిని వాటర్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని తొడిమలతో కూడా మనం పండుమిరపకాయలని బాగా క్లీన్ చేసుకోవాలి. మనకి తొడిమలు లేకపోతే మిరపకాయ లోపలికి వాటర్ వెళ్ళి పచ్చడి అనేది పాడవుతుంది. ఇలా చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పొడి క్లాత్ తోటి మనకి తడి అనేది లేకుండా బాగా తుడుచుకోవాలి. ఇలా తుడుచుకున్న వాటిని మనం ఇప్పుడు తొడిమలు ఈ విధంగా సపరేట్ చేసుకుని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఎండలో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఆరబెట్టుకోవాలి. మనకి మిరపకాయల్లో తడంతా ఆరిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా మిరపకాయలను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకి ఇక్కడ బాగా కండ ఉన్న మిరపకాయలు అయితే కనుక పచ్చడి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అన్ని మిరపకాయలు ఇదే విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప పచ్చళ్ళకి చింతపండు హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుని బాగా శుభ్రం చేసుకోవాలి. ఇది పక్కన పెట్టి ప్యాన్లోకి వన్ టీ స్పూన్ మెంతులు యాడ్ చేసి ఇవి దోరగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు టీ స్పూన్ల ఆవాలను కూడా యాడ్ చేసుకొని ఇవి కూడా దోరగా ఫ్రై చేసుకోండి. రెండు కూడా దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా చేసుకునివి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోండి. ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పండు మిరపకాయల్ని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మరి మెత్తని పేస్ట్లా కాకుండా కోర్సుగా గ్రైండ్ చేయాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మిగిలిన మిర పండు మిరపకాయ ముక్కల్ని కూడా ఇదే విధంగా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని ఇందులోకి పదిహేను నుంచి ఇరవై వరకు వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే హాఫ్ కప్పు కల్లుప్పు, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మెంతులు ఆవాల పొడి, అలాగే శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి చింతపండును కూడా యాడ్ చేసి కోర్సుగా గ్రైండ్ చేసి మనం ముందే యాడ్ చేసి పెట్టుకున్నటువంటి బౌల్లోకి యాడ్ చేసి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపింది పక్కన పెట్టుకొని ఇప్పుడు పోపు కోసం ప్యాన్లోకి టూ ఫిఫ్టీ ఎంఎల్ పల్లీల ఆయిల్ని యాడ్ చేసుకొని పోపు దినుసులు వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, పోపు దినుసులన్నీ ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చేందుకు ఫ్రై చేశాక కొద్దిగా కరివేపాకు, అలాగే ఏడెనిమిది వెల్లుల్లిపాయ రెబ్బలు, చివరిలో కొద్దిగా ఇంగువని యాడ్ చేసుకొని పోపు అంతా బాగా కలిసే విధంగా కలుపుకొని ఇది చల్లారడానికి స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చళ్ళకి వన్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేసి మనం చల్లారినటువంటి పోపుని యాడ్ చేసుకొని పచ్చడి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. మనం ఈ పచ్చడి అంతా ఒకేసారి పోపు పెట్టుకోకుండా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు పోపు పెట్టుకోవచ్చండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం ఛానల్ని విజిట్ చేయండి.